పిఎంసికి నా నమస్కారాలు. పితామహ పత్రిజీ వారికి, సన్వాల అమ్మకి నా నమస్కారాలు, ధన్యవాదాలు. మాది ఆఖరిపల్లి, నా పేరు కృష్ణకుమారి. పిరమిడ్ అంటే మాకు తెలవదు అసలుకి. ఇట్లా వన్డే క్లాస్ నలభై ఒక్క రోజు పెట్టారు మా ఊర్లో గరికపాటి సుబ్రహ్మణ్యం గారు పిరమిడ్లో. వాళ్ళని కూడా మాకు తెలియదు. అట్లాగా మా ఇంటి పక్కన ప్రభావతి మామగారు చెప్తే వెళ్ళామన్నమాట. మా చిన్నమ్మాయి వెళ్ళింది ఫస్ట్. మా చిన్నమ్మాయి వెళ్ళి ఇక్కడ ఏంటో చెప్పారమ్మా, చాలా బాగుంది, వెళ్దామా నువ్వు కూడా రామ్మా అని నన్ను అడిగింది మా చిన్నమ్మాయి. రమ్మంటే సరే చూద్దాం నేను కూడా వస్తా అని చెప్పి మూడో రోజునే తెల్లారే తీసుకెళ్ళింది. తీసుకెళ్తే ఓ చాలా మైలవరం రాజలక్ష్మి మేడం అని ఉన్నారు ఆ రోజు క్లాసు, సాంబశివరావు గారు వాళ్ళు ఉన్నారు. ఇలా చేయని చేపిచ్చారు మా మౌనికకి నాకు ఇలా చేపిచ్చారు. నలభై ఒక్క రోజు రండి. అప్పుడు పత్రి సార్ వచ్చారు ఆ సంవత్సరం. పాఠశాల యాద పాఠశాలలో చెప్పారు పత్రి సారు. నలభై ఒక్క రోజు అయ్యాక పత్రి సార్ వచ్చారు. పత్రి సార్ వచ్చి వర్షం వచ్చి బాగా కురుస్తుంటే ఆఫ్ చేశారు పత్రి సారు. చుట్టుపక్కల అంతా కురుస్తుంది. అక్కడ కొంచెంసేపు ఆ జనం అందరు వెళ్ళిపోతున్నా కొంచెంసేపు పత్రి సార్ ఆఫ్ చేశారు. వర్షం వస్తుంది, ఏం కాదు వానలో వర్షం ధ్యానం చేయండి చాలా బాగుంటుందని ఎంత జనం వచ్చారు పా యాద పాఠశాలకి. చాలా బాగుంది అనుకున్నాం. నలభై ఒక్క రోజు అప్పుడు ధ్యానం చేసాం మేము. చాలా బాగుందని మేము ఆ రోజు నుంచి ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి ధ్యానం వదల అసలుకి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మేము ధ్యానం చేసుకుంటున్నాం. ఫస్ట్ మా మౌనిక వచ్చింది. మా చిన్నమ్మాయి వచ్చాక నేను వచ్చా. నేను వచ్చాక రాణి వచ్చింది. రాణి వచ్చాక మేము వచ్చిన మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు వెళ్ళిపోయాక మూడో సంవత్సరంలో మా ఆయన గారు వచ్చారు, శ్రీనివాసరావు వచ్చి ఇంకా మా అందరం మా ఫ్యామిలీ మొత్తం మెడిటేషన్ అయింది. శాకాహారం కుటుంబం మాది. ఇంకా ధ్యానం చేయాలని మాకు, మేము ధ్యానానికే ఎవరే అదేంటి అట్ట వెళ్తున్నారు, ధ్యానం ఏంటి రోజు వెళ్తున్నారు అదే ఇదే అంటున్నారు. ఎవరేంటంటే మనకెందుకు, మనం నిక్కచ్చిగా ఉండేది ఇది ధ్యానమే మనకు రక్షణ. మేము అదే తెలుసుకున్నాం. అందు ఎక్కడికైనా ర్యాలీలకైనా ఎక్కడికైనా ఇదే బాగుంది వెళ్దాము అనిపించి మేము ఎవరైనా మేము చెబుతూనే చెబుతూ వదిలేసి మేము ధ్యాన మందిరానికే వెళ్తాం. ఇంటిగా చాలా బాగా చూసుకో ధ్యాన మందిరానికి వెళ్తే బాగుంటుంది. ఇంకా ఇంట్లో చేస్తే గంట సేపు చేసినా అక్కడ అరగంట చేసినా కూడా అంత ఇదిగా ఉంటుంది అని మేము ఎక్కువ ధ్యాన మందిరానికే వెళ్తాం. ఇంకా ఎంత సుబ్రహ్మణ్యం గారు మాకు ఎంతో సౌకర్యంగా కట్టించారు మాకు పిరమిటు కింద క్లాసులు జరిగేది, అక్కడే భోజనం చేయటానికి చాలా వసతిగా అసలుకి ఎంత బాగా కట్టించారంటే అంత ఇది. ఆయన వల్లే మేము ఎంత ఈ రోజుని ఇలా ఉన్నామంటే ఆయన సుబ్రహ్మణ్యం గారే కారణం మాకు. వసంత ఢిల్లీ వసంత మేడము, సుబ్రహ్మణ్యం గారు వాళ్ళే, యశ్వంత్ చాలా వాళ్ళే మాకు సపోర్ట్. ఈ రోజుకి మేము ఇలా ఉన్నామంటే ఎనిమిది సంవత్సరాలు అయింది మేము ఈ ధ్యానంలోకి వచ్చి. ఎంత బాగుందంటే మా ఫ్యామిలీ మొత్తం శాకాహారం కుటుంబం అయింది. మా అన్నయ్య వాళ్ళకి కూడా మేము ధ్యానం చెప్పించి ఇట్లా వాళ్ళతో కూడా శాకాహారం కుటుంబం అయింది. మేము ఈ ధ్యానాన్ని నమ్ముకున్నాము. మా పిల్ల ధ్యానంలోకి వచ్చాక మాకు ఏం జరిగినాయి, మా భర్త చాలా ఇబ్బందులు పెట్టించేవారు కొంచెం అంత క్రితం. బాగా ధ్యానంలోకి వస్తే పోనీలే మార్చుకుని ధ్యానంలో కొన్నాక వచ్చాకన్నా మారతారేమోలే అని మార్చుకుందాం అన్న ఇదిలో వచ్చానమాట. అట్లా మారతామేమో అనుకోని వచ్చాం. పోనీలే ఇదన్నా మారితే బాగుంటుంది అని అనుకోని వచ్చాక కొన్ని రోజులు ఇబ్బంది పడ్డాం కానీ పర్వాలే, ధ్యానంలోకి వచ్చాక మా మార్పులు అనేది జరిగింది. మా కుటుంబం బాగుంది, మా పిల్లలు చదువుకోవాలని నాకు ఎంతో బాగా ఇదిగా ఉండేది. నాకు చదువు లేదు, మా పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు చదువు బాగా చదువుకొని ఒక ప్రయోజకం దేనికైనా జాబులకైనా బాగుండాలి అని అన్న కోరిక ఉండేది నాకు ఎప్పుడు. ఏ ఆస్తి కావాలని కోరుకునేది, నా పిల్లలు బాగా, నాకు లేదు, నా పిల్లలు చాలా బాగా చదువుకోవాలి, ఇద్దరు పిల్లలు బాగా చదువుకొని ఉండాలని నా కోరిక ఉండేది. నా కోరిక తీరి నాకు మా పిల్లలు ఎంత చదువు చదివారు. ఒక అమ్మాయి ఏమో పెద్ద అమ్మాయి రాణి ఎంఎస్సి చేసింది, మ్యాథ్స్ ఎంఎస్సి చేసింది. చిన్న అమ్మాయి ఎంసీఏ చేసింది. వాళ్ళ చదువులు నెరవేరింది. మా మొన్నే ఒక ఎనిమిది నెలలు అవుతుంది మా పెద్ద అమ్మాయి మ్యారేజ్ అయ్యి. ప బాగున్నాం సంసారం. హైదరాబాద్ విజయవాడ ఇచ్చాం, హైదరాబాద్ పిఎంసీలో చేస్తుంది మా అమ్మాయి వర్క్. మాకు అనిపించింది ఏరే ఉద్యోగం పిఎంసీఏ దొరికింది మనకి, మనం ఏది చేసామో అదే దొరికింది మనకని నేను చాలా సంతోషపడతా. మా అమ్మాయి బయట ఉద్యోగం రాలేదని నాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే మనదిగా ఇది పిఎంసీ అంటే మనది. ఇదే జాబ్ వచ్చింది, ఇందులో చక్కగా బాగుంటుంది, మా అమ్మాయి పిఎంసీ వర్క్ చేస్తుందని ఇది ఉంటుంది. నాకు ఎంతో సంతోషం నాకు ఇక్కడ జాబ్ చేయటం. మా అమ్మాయి ఆ ఇక్కడ జాబ్ చేయటం వల్ల ఈ ఊరు ఇక్కడే జా పెళ్ళి మ్యారేజ్ ఇక్కడే దొరికింది అనుకుంటాను నేను. పత్రి సార్ ఆయనే నడిపిస్తాడు మనకి, ఏ ప్రాబ్లం లేదు, చక్కగానే నేను ఎంతో సంతోషపడ. ఈ రోజున హైదరాబాద్ వచ్చాము మేము, కడతాలకు వచ్చాము అప్పుడు. మూడు సంవత్సరాల నుంచి మేము వస్తున్నాం కడతాలకి. మూడు సంవత్సరాలు నాలుగు, ఇది నాలుగో సంవత్సరం అనుకుంటా వచ్చి అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కడతాలకు వస్తున్నాం. వచ్చాక మా అమ్మాయి చదువు అయిపోయింది, ఇట్టగా జాబ్ చేసుకుంటా చూసుకున్నారు. అసలు నేను అనుకున్న కోరిక నెరవేరింది, ఇద్దరు చదువుకున్నారు బాగానే. చాలా వరకు పర్వా బాగున్నాం. పిఎంసీకి రాబట్టి ధ్యానం చేయబట్టి మేము ఇలా ఉన్నాం. ఈ రోజు ఇక్కడికి వచ్చి హైదరాబాద్ తిరుగుతున్నామంటే మా అమ్మాయిని ఈ ఊరు ఉందంటే సే కేవలం పత్రి సారు. మేము ఈ గురు సుబ్రహ్మణ్యం గారు మమ్మల్ని ఇంత దూరాన్ని తీసుకొచ్చారు, మమ్మల్ని ధ్యానం నేర్పించి పిల్లలు బాగా చదువుకోవాలని చాలా ఎంకరేజ్ చేసేవాడు సుబ్రహ్మణ్యం గారు, గరికపాటి సుబ్రహ్మణ్యం గారు. ఆయనే మాకు ఇంత హెల్ప్గా ఉండేవాళ్ళు. మేము ఫస్ట్ అసలు మాకు ధ్యానం అంటేనే తెలియదు. ఇలా ధ్యానం చేయండి ఇట్లా బాగుంటారని మమ్మల్ని వెనకమాల ఢిల్లీ వసంత మేడం, సుబ్రహ్మణ్యం సారు మమ్మల్ని వెనకమాలుండి ఇంత తీసుకొచ్చారు మమ్మల్ని. ధ్యానం చేస్తే ఎలా ఉంటుంది, ప్రచారం చేయాలి, దేనికి భయం ఉండదు, ధైర్యం వచ్చిద్ది, శక్తి వచ్చిద్ది, చాలా బాగుంటుందని ఆయన చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వచ్చాము. ఆయన వల్ల మేము ఇంకే ఇలా వచ్చామంటే సుబ్రహ్మణ్యం గారి సార్ వల్లే. మేము ఆ సుబ్రహ్మణ్యం గారికి చాలా thank you చెప్పుకోవాలి. అసలు చెప్పుకో మేము మా ఫ్యామిలీ మొత్తం ఎంత thank you చెప్పుకున్నా చాలా తక్కువే మా సార్కి. పొలం పనికి వెళ్తాను, మా మా అమ్మాయిలు చదువుకుంటున్నారని నాకు చాలా ఇష్టంగా ఉండేది, బాగా చదువుకోవాలి అని అని. ఫస్ట్ ఇంటర్ కాడి నుంచి మేము అప్పుడు పిఎంసీలోకి వచ్చాం. ఇంటర్లోకి వచ్చే ఫస్ట్ మా పెద్దమ్మాయి ఫస్ట్ ఇయర్ ఒకసారి ఒక మా ఒకటి సబ్జెక్ట్ పోయింది. అదేంటి ఇంకా ఈ సబ్జెక్ట్ రా ఎందుకు పోయింది అని కేకలేసి పిఎంసి ధ్యానంలోకి వచ్చాం. ఒక్క మార్పు తేడా పోవటం అంటే లేదు, అన్నీ ఫస్టే. మా చిన్నమ్మాయి అయితే శాంతం గవర్నమెంట్ కాలేజీల్లో చదివింది, ఫస్ట్ క్లాస్ వచ్చింది ధ్యానంలోకి వచ్చాక. మేము టెన్త్ అయిపోయింది అమ్మాయికి. అప్పటి నుంచి గవర్నమెంట్ కాలేజీ, ఏ కాలేజీ మా చిన్నమ్మాయి అనేది ఏ కాలేజీ అయితే అమ్మా మనం చదువు ఉండాలి, నోట్లో నాలుగుంటే ఎక్కడైనా ఒకటే, డబ్బులు కడితేనే చదువా ఏంటి, గవర్నమెంట్ కాలేజీలు చదివినా కూడా బాగా వచ్చిద్ది, ఎందుకు వెళ్ళాలి డబ్బులు వేస్ట్గా అనేది. ధ్యానంలోకి వచ్చాక ఒక అంతా ఫస్ట్ మార్కులే వచ్చేది. డిగ్రీ కాలేజీలో ఫస్ట్ మార్కు వచ్చింది, కాలేజీ ఫస్ట్లో వచ్చింది. ఇద్దరు పిల్లలు కూడా ధ్యానంలోకి వచ్చాక తప్పటం అంటే ఎరగరు, చదువు వచ్చింది బాగా వాళ్ళకి అనుకున్నట్టు. మాకు ధ్యానం వల్ల అన్నీ అన్నీ పొందాము మేము, చాలా పొందాము మేము. ఆరోగ్యం పరంగా పొందాం. ఇంట్లో ఇది వల్ల ఈయన కొంచెం డ్రింక్ చేసేవారు, డ్రింక్ పర్వ బాగుంది, ఆయన కూడా మారారు. ఆయన కూడా మేము ఈ ధ్యానంలోకి రాబట్టే ఇట్లా ఉంది మా సంసారం అనుకొని చాలా గర్వపడతాం. పిఎంసీకి నాకు చాలా ఇది ధ్యానం వల్లే మాకు ఇంత లాభాలు, ఆరోగ్యం బాగుంటుంది. ఈయన కూడా మానేశారు, చాలా బాగున్నారు, మా పిల్లలు బాగున్నారు, మంచి సమ పెళ్ళి కుదిరింది, వాళ్ళ వారు కూడా బాగా చూసుకుంటారు. పిఎంసీ కంటే ఎదురు చెప్పరు అసలు, వర్క్ చేయండి. మీరు ఆయన చేసే సాఫ్ట్వేర్ జాబ్ మల్లుడు గారు, మీరు సాఫ్ట్వేర్గా చేద్దామని సాఫ్ట్వేర్గా చేయాలని హైదరాబాద్ వచ్చింది మా అమ్మాయి. ఈ పిఎంసీకి దొరికింది. అటెందుకు ఏంలే ఈ జాబ్ చేసుకుంటున్నా చేసుకోలే చాలే అని అల్లుడు గారు కూడా చెప్పినట్టు, పర్వాలేదులే నీకు ఇబ్బంది పెట్టేలే, నువ్వు ఏదో నీకు ఏది ఇష్టమైతే అదే చేసుకోలే అన్నారు. వాళ్ళు కూడా ధ్యానం చేసుకుంటున్నారు ఇప్పుడు మా అల్లుడు కూతురు కూడా చ పిఎంసీకి చాలా బాగుందని అనుకున్నారు వాళ్ళు కూడా. ఫస్ట్ మా వేద పాఠశాలకు వచ్చారు. మా ఫస్ట్ పరిచయం మా ఊర్లోనే పరిచయం అయ్యారు సారు. సెకండ్ ఇచ్చాము, ఆ రోజు వర్షం వచ్చింది, చాలాసేపు ఉన్నారు, క్లాస్ చెప్పారు. వేద పాఠశాలలో మాకు పరిచయం అయింది. అక్కడ తర్వాత మైలవరంలో పరిచయం అయింది. మైలవరంలో క్లాస్ పెట్టారు, పత్రి సార్ వస్తున్నారంట అని అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాం. అక్కడ క్లాస్ చెప్పారు, ఆ రోజు అయింది. అక్కడ అయ్యాక మళ్ళీ ర రాగిచర్లలో వచ్చారు. రాగిచర్లలో చూశారు రెండు సార్లు. అక్కడికి వచ్చారు, రెండు సార్లు క్లాసులకి వెళ్ళాము. అక్కడ కూడా బాగా చెప్పారు, సార్ని కలిసాం. మళ్ళీ విజయవాడ రామిరెడ్డి గారు కలు రామిరెడ్డి గారు కా పిరమిడ్కి వచ్చారు, అక్కడ వెళ్ళాం. పత్రి సార్తో చాలా బాగుండే, ఆయన క్లాసులు చెప్పారు, చాలా బాగా చెప్పారు. ప్రతిదీ మేము పత్రి సార్ని తలుసుకొని బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్నా ధ్యానం చేసి పత్రి సార్ అనుకొని అసలు తలవని రోజు అంటే ఉండదు పత్రి సార్ని. అంత ఇదిగా చెప్పుకొని వెళ్తాం. సారు ఎంతో ఇదిగా ఉన్నవాళ్ళు. మొన్న కూడా పత్రి సార్ వాళ్ళ అమ్మాయి కర్తాలు వెళ్తే భోజనం వడ్డిస్తుంటే పత్రి సార్ అట్లాగే భోజనం వడ్లే వడ్డిస్తుంటే పత్రి సార్ ఉన్నారు, ఈ లైన్లో ఉన్నవాళ్ళు ఆ లైన్లోకి వెళ్ళిపోయాము పత్రి సార్తో పెట్టించుకోవాలి. అట్లాగే ఆయన రూపంలో పత్రి సార్ వాళ్ళ అమ్మాయి పెద్ద అమ్మాయి మొన్న కర్తాల్లో వడ్డిస్తుంటే పత్రి సార్ వాళ్ళ అమ్మాయి ఉందని ఈ లైన్లోంచి ఆ లైన్లోకి వెళ్ళి వడ్డించుకున్నాం, వాళ్ళ చేతితో పెట్టించుకోవాలి అని. సార్ అన్న సార్ గుర్తొచ్చారు. అట్లాగని చాలా బాగుండేది. ఫస్ట్లో మేము ధ్యానం చేస్తాం అలవాటు పడిపోయేవారు. ఫస్ట్ గంట ఉండేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు మూడు గంటలు అలా చేస్తాను. పనికి వెళ్ళినా కూడా తెల్లవారుజామున నాలుగింటికి లేచి ఒక గంట ధ్యానం చేసి పనికి వెళ్ళిపోయాను. మళ్ళీ రాత్రి వచ్చాక రెండు గంటలు కూర్చున్నాను కూర్చుంటాను. రోజు మూడు గంటలు ధ్యానం చేస్తా. కుదరపోతే ఎప్పుడన్నా ఒక గంట చేస్తా, కానీ ఎక్కువ శాతం మూడు రెండు గంటలు మూడు గంటలు ధ్యానం చేసుకుంటాను. చేసుకున్నా మాకు చాలా ఆరోగ్యం బాగుంటుంది, చాలా బా బాగుంది ధ్యానం చేసుకోవాలని మాకు. అందుకే మొన్న పెళ్ళికి మరి మాకు టెస్టింగ్ లేని మా అమ్మాయికి మాంసం తినంది ఎలా చే ఎట్లాగా మాంసం వండాలని అన్నారు. అలా చాలా సంబంధాలు పోయినాయి మాకు. అట్లాగా మాంసం తింటారా అని అడిగారు. మేము తినము, ఇట్లాగానే ధ్యానం చేసుకుంటాం మేమంటే, మా ఇంటికి వచ్చిన వాళ్ళకన్నా వండుతారా, మేము అలా కూడా వండమండి మేము, అట్లాగా మా అమ్మాయి వండదు మేము పెట్టము అని అంటే అట్లా అయితే వద్దులే అని వదిలేశారు. అట్లా పోయినాయి. అందుకే మేమేంటంటే తర్వాత మనం ఇబ్బంది పడకూడదు, మనం ధ్యానాన్ని మనం ఆపుకోకూడదు. ప్రకృతి మనకి ఏది తీసుకురావాలో అది ఏది ఇవ్వాలో అదే ఇస్తారు. ఇష్టమైన వాళ్ళే వస్తారని మేము కంగారు పడలేదు అసలు. మనం ధ్యానం చేసేవాళ్ళే కావాలి. మన వాళ్ళు వచ్చి మనం చేసేదే వాళ్ళు ఒప్పుకోవాలి ముందే. తర్వాత మళ్ళీ మేము ధ్యానం చేయని మేము వండాల్సిందే అవన్నీ మేము ఆ ఇబ్బంది మనం పడకు. అదంతా పత్రిసారే చూసుకుంటాడు, మాకేం లేదు. మా పత్రిసారే చూసుకుంటాడు. వాళ్ళు వండుతారా వండరా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు కావాలో ఆయనే చూసి పంపుతాడు అన్న ఉద్దేశంతో ఆగిపోయేదాన్ని మేము కూడా. అట్లాగే మా అన్న మీ విజయవాడ సంబంధానికి వచ్చిన మా అల్లుడు గారు వాళ్ళు ఇట్లా ముందే చెప్పేసాం. మళ్ళీ మాట్లాడుకున్నాక మళ్ళీ ఇవి ఉండకూడదు. మా అమ్మాయి ధ్యానం చేసిద్దండి, మేము అందరం ధ్యానం చేస్తాము, శాకాహారమే తింటాం, మేము ఏది తింటామో అదే పెడతాం మీకు కూడా. మేము వండము, మా అమ్మాయి కూడా వండదు అక్కడ.
మేము అని అని చెప్తే అన్నిటికీ ఓకే అని ఒప్పుకున్నారు. మేము వండపోయినా పర్వాలేదు, మీరు తినపోయినా వండపోయినా పర్వాలేదు అని వాళ్ళకి ఇష్టమయ్యి అన్నిటికీ ఒప్పుకొనే చేసుకున్నారు. ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది, మనకి ఎటు ఎలాంటి ఇబ్బంది పెట్టియట్లే వాళ్ళు. పర్వాలేదు పోనీలే, ఎవరు వచ్చినా కూడా వండుతుల్లా పెట్టట్లా, అన్నిటికీ ఇష్టపడి చేసుకున్నారు. వాళ్ళు ఇబ్బంది పెట్టి ఇట్లా ఒప్పుకున్నట్టుగానే వాళ్ళు నడుచుకుంటున్నారు అట్లాగే. మరి ఇదంతా మన సంకల్పం కాదు, అంత పైన పత్రిసార్ సంకల్పం ఉండబట్టే మేము ఇంకా అట్లా జరిగింది. అలాంటివి వచ్చినాయి పోయినాయి. మేము ధ్యానం మాంసం వండపోతే మాకు వద్దులే అని పోతే పోయినాయి, ఇది కాబట్టి ఇంకో మనకి ఏది రావాలో అదే వచ్చింది అనుకునేవాళ్ళం. మనం ధ్యానం చేయబట్టే ఇంకా అందుకే ఇలా ఆగిపోయి ఇట్లాంటి వాళ్ళు దొరికారు అనుకుని సంతోషపడ్డాము మేము. ప్ర హైదరాబాద్ నుంచి మా సార్ వస్తారు, మా సుబ్రహ్మణ్యం సార్ వస్తారు. వాళ్ళ వాళ్ళ కంపెనీ ఉందండి. ఆ కంపెనీ నెల నెల ప్రతి ప్రతి నెల ఫస్ట్ తారీఖులో ఆది ఆదివారం వస్తారు ఇక్కడికి ఆగిరిపల్లి. ఆగిరిపల్లి వచ్చి ఆగిరిపల్లి వాళ్ళు అంటే చాలా ఇంట్రెస్ట్ తీసుకొని నెల నెల మ్యాజిక్లు మాట్లాడు శాకాహారం కోసమే ఒక ఆటో ఒక కారు కొన్నారు, ఒక వ్యాను పెట్టారు నెల నెల ర్యాలీలు చేయటానికి. పెట్టి నెల నెల వచ్చి మాతో ర్యాలీలు చేపిస్తే యాభై మంది అట్లా వంద మంది లోపు వెళ్ళి చుట్టుపక్కల సూపర్మెట్లని, నున్నని, గన్నవరం చుట్టుపక్కల వంద ఊళ్ళు ర్యాలీలు చేపించారు మా సారు. వంద ఊళ్ళు చేపిస్తే ఇప్పుడు ఏడు ఆరేడు చోట్ల పిరమిట్లు వచ్చేసినాయి. మా సార్ కాలు పెట్టిన చోటల్లా పిరమిట్లు వస్తున్నాయి. సుబ్రహ్మణ్యం సార్ ర్యాలీలు చేపిస్తాం. అక్కడ చుట్టుపక్కల సూపర్మెట్లో ర్యా పిరమిట్ వచ్చింది, ఈదులగూడెంలో పిరమిట్ వచ్చింది, రా రవణకపేటలో పిరమిట్ వచ్చింది, నూజివీడు దగ్గర అండి ఏదో ఊరు, నూజివీడు దగ్గర కూడా ఓ పిరమిట్ వచ్చింది. అక్కడ కూడా చాలా ఇప్పుడు ఆఖరిపల్లిలో రెండో పిరమిట్ వస్తుంది మళ్ళీ, మొన్నే శంకుస్థాపన చేశారు. నెల నెల ర్యాలీలు చేపించి ప్రతి నెల వస్తారు. సండే తప్పనిసరికి ఎంత వర్క్ ఉన్నా ఆ వర్క్ పక్కన పెట్టేసి ర్యాలీలు చేయాలని నేను ప్రతి నెల ర్యాలీలకి వెళ్తా. మళ్ళీ సంవత్సరం సంవత్సరం వన్డే క్లాసులు పెట్టిస్తారు నలభై ఒక్క రోజు. నలభై ఒక్క రోజు పెట్టించే రోజు ఒక మాస్టర్ని పిలిపిస్తారు ఆగిరిపల్లి. ఆగిరిపల్లి గరికపాటి పిరమిట్లో నలభై ఒక్క రోజు క్లాసులు పెట్టిస్తారు ప్రతి సంవత్సరం కూడా. పెట్టించి విజయవాడ మాస్టర్లు గాంధీ సారు ఆయన మాట్లాడతారు. రోజు మాస్టర్లను పంపిస్తారు. గాంధీ సార్ గ్రేట్ మాస్టర్ చాలా. ఆ గాంధీ సారు మాస్టర్ని రోజు మాస్టర్ని పంపించేవారు. చాలామంది మాస్టర్లు పెద్ద పెద్ద గ్రేట్ మాస్టర్లు వచ్చేవాళ్ళు. బండి శ్రీనివాస్ గారు కూడా వచ్చేవాళ్ళు ఒక్కో రోజు. ఆ ఊరు నుంచి పాటలు పాడతా భూపతిరాజు గారు అని తీసుకొచ్చి ర్యాలీ చేపించేవాళ్ళం. ఆకిరిపల్లి చుట్టూ తిరిగి ర్యాలీ చేపించేవాళ్ళం భూపతిరాజు గారు. భూపతి గారు ఇప్పుడు రెండు సార్లు వచ్చారు ఆకిరిపల్లికి.
చాలా బాగా చేపిస్తారు. విజయవాడ నుంచి రోజు మాస్టర్ వచ్చి గ్రేట్ మాస్టర్ బాగా చెప్తారు క్లాసులు, ఎంత బాగా చెప్తారో. అలా ఇంటికాడ ఉండబుద్దిగా వాళ్ళు క్లాసులు పెట్టారంటే పిరమిడ్కి వెళ్ళి ఆ క్లాసులు వినాలని అంత బాగుంటుంది, శ్రద్ధతో వెళ్ళి వింటాం. చాలా బాగా చేస్తారు మా సారు. పిరమిడ్కి అక్కడికి వెళ్ళాక జనానికి ఏ ఏది తక్కువ అవ్వదు. అన్నీ కుర్చీలు ఏంటి, తింటాకు వంట భోజనం ఏంటి, ఏది ఇది లేదా అనుకుంటాకు లేదు, అంత వసతి కల్పించారు మాకు మా సుబ్రహ్మణ్యం సారు. ఆకిరి ఆకిరిపల్లి పిరమిడ్ అంటే అసలు ఎంతమందో, చాలామంది విజయవాడ వాళ్ళు మీ ఆకిరిపల్లి పిరమిడ్కి వస్తామని వాళ్ళే అడిగి వస్తారు, అంత బాగా చూసుకుంటారు ఆకిరిపల్లి వాళ్ళు అని క్లాసులు చెప్తాకి వస్తారు, బాగా వస్తారు. గాంధీ సార్ పంపుతారు రోజు మాస్టర్, నలభై ఒక్క రోజు వస్తారు మాస్టర్లు. చుట్టుపక్కల ఎన్ని వంద వంద ఊర్లు ర్యాలీ చేశారు. మేము వెళ్ళేవాళ్ళం అందరం, మా అమ్మాయిలు ఇద్దరు, మా రాణి, మౌనిక, నేను, ఈయన నలుగురు వెళ్ళాము. మా ఫ్యామిలీ అందరూ ర్యాలీలకి వెళ్ళేవాళ్ళం. రేపు ర్యాలీగా అని ఎంత పని ఉన్నా మేము మానుకొని ర్యాలీయే ముఖ్యం అనుకొని వెళ్ళిపోయేవాళ్ళం. మేము ర్యాలీకి వెళ్ళాలి. మేము పనికి వెళ్ళిన మూడు పూట్ల పనికి వెళ్ళినా కూడా నాకు ర్యాలీ ఏంటి అనేవాళ్ళు. మా చేలో పొలం వెళ్తే ఏంటమ్మా ఇంత పని పెట్టుకొని మీరు ర్యాలీకి అని అని వెళ్తావు, ఎప్పుడొకప్పుడు వెళ్ళొచ్చుగా, నాకు ఇదే ముఖ్యం, నువ్వు పని లేకపోయినా పర్వాలేదు, ఇది చేశాకే పని ఉంటే వెళ్తా, లేకపోతే లేదు, నాకు ఇదే ముఖ్యం అని నేను ర్యాలీ కంటే వెళ్ళిపోయేదాన్ని. ఎంతో ఇష్టం నాకు ర్యాలీలకి వెళ్తామంటే బాగా ఇష్టం. ఎంత దూరమైనా వెళ్ళిపోతాము మేము ర్యాలీల కంటే. జంక్షన్ వెళ్ళాం, మా సుబ్రహ్మణ్యం సార్ చాలా చోట్ల ర్యాలీలు చేపించారు. జంక్షన్లో పెట్టారు, గన్నవరం పెట్టారు. ర్యాలీ అంటే ఇప్పుడు మా సారు అలా అలా ఆఫీస్ కూడా జూమ్ చేసి శాంతం పిఎంసీకి ఇప్పుడు ర్యాలీలకి అంకితం ఉన్న అంకితం అయిపోయారు. మా సార్ ఎంత పని చేశారు అనుకున్నాం, ఎంత గొప్ప, మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా సారు ఆఖరి పద్దాక వస్తారు, మాకు ఇంకా క్లాసులు ర్యాలీలు మాకు చాలా సంతోషం అనిపించింది మాకు. మా సారు మొన్న వాళ్ళ ఆఫీస్కి ది దిగిపోయారు. వాళ్ళ ఆఫీస్కి దిగిపోయి శాంతం ర్యాలీలకి క్లాసులు చెప్తాకే అంకితం అయిపోయారు. ఇంకా వాళ్ళ బాబే చూసుకుంటున్నాడు, యశ్వంత్ వాళ్ళ బాబు పేరు. వాళ్ళ అక్క డి ఢిల్లీ అంటారు, వసంత మేడం, వాళ్ళ సుబ్రహ్మణ్యం గారి చెల్లెలు. ఫస్ట్ ఆ మేడం వచ్చిందంట, ఆ మేడం తర్వాత సుబ్రహ్మణ్యం సార్ వచ్చారు. ఆ సార్ వాళ్ళు వచ్చిన వాళ్ళే మమ్మల్ని ఆఖరి పెళ్ళి వచ్చి అసలు పిరమిడ్ అంటే తెలియదు. ఆ పిరమిడ్ కడుతుంటే ఏంటి టోపీలా కడుతున్నారు, అది ఏంటిదంట అని అనుకున్నవాళ్ళు మేము అటు పొలం వెళ్తా ఉంటే. తర్వాత తర్వాత ఆ పిరమిడ్ కట్టి ఓపెనింగ్ అంతా అయిపోయి పత్రి సార్ వచ్చి ఆ పత్రి సార్ని చూస్తాకేనే ఆ క్లాసులు పెట్టిన రెండో రోజునే మాకు పరిచయం అయింది. ఇట్లా రెండో క్లాసులు పెట్టారు ఇట్లాగని చెప్తే ఆ రోజు నుంచి మేము ధ్యానం తప్పకోకుండా తెల్లవారుజామున లేచి ధ్యానం చేసుకొని మా పిల్లలు ఫస్ట్ మా అమ్మాయి ఎంత మాంసం తినేదో వాళ్ళ మాంసం కూర రేపు ఆదివారం వస్తుందంటే వాళ్ళు గుర్తు చేసేది మా మౌనిక.
రేపు ఆదివారం నాన్న ధ్యానం అనేది. అట్లాంటిది ఆ రోజు ఉన్నా కూడా తెల్లారి నాకు కొంచెం ఉంచు అనేది మా చిన్నమ్మాయి. అలాంటి పిల్లే మానేసి ధ్యానం చేసి ఇట్లా మారితే బాగుంటుందమ్మా అని నన్ను తీసుకెళ్ళి నన్ను మార్చి మా అమ్మాయిని మా పెద్ద అమ్మాయిని మా అక్క చాలా బాగుంటుంది అక్క అని మా అక్క మా అమ్మాయి కూడా తీసుకొచ్చి ఆగిపోయి ఓ పది రోజులు చేసింది మా పెద్దమ్మాయి. ఆమెకి తలనొప్పి ఉండేది, ఇదే ఒక పక్క ఉండేది ఉండే తలనొప్పి ఉంటే నా తలనొప్పి తగ్గితే చేస్తా లేకపోతే లేదనేది. చూడు చేసి చూడు అనేదాన్ని. అంటే తలనొప్పి ఓ తగ్గిందమ్మా చాలా బాగుంది అని అంది. మళ్ళీ మానేసింది, తగ్గిందిగా మానేస్తాను ఆయన మానేసింది. మానేసాక మళ్ళీ వచ్చింది, అమ్మో ఇది మానకూడదు, అయితే అయితే ఇది నిరంతరం ఎప్పుడూ చేసుకోవాలి, ఇంకా మానకూడదు మనం, ఇది మనకు ఎప్పుడు ధ్యానమే మనకు రక్షణ అంద. ఆ రోజు వరకు ఈ రోజు వరకు తలనొప్పి అనేది లేదు. ఎంత వదిలిపెట్టుకోకుండా ఎనిమిది సంవత్సరాలైంది మేము ధ్యానంలోకి వచ్చి. ఇప్పటికి మేము ఇంకా ధ్యానమే ధ్యానం, గంటలు గంటలు సాధన చేసుకోవటం, ర్యాలీలకు వెళ్ళటం, క్లాసులకు వెళ్ళటం. మాకు ఎంత పని ఉండా నాలుగు సంవత్సరాల నుంచి పే ఇక్కడికి పే కడతాలు వస్తున్నాం నాలుగు సంవత్సరాల నుంచి. మళ్ళీ రెండు సంవత్సరాల నుంచి పేరవరం కూడా వెళ్తున్నాం ఇప్పుడు మేము మానుకోకుండా. పేరవరం కూడా వెళ్తున్నాం. ఆ కడతాలు ఎలాంటిదో ఇక్కడ పేరవరం వెళ్ళి ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అంటే, పక్కనే గోదావరి, గోదావరిలో స్నానం చేసి పిరమిడ్లో ధ్యానం చేసి పిరమిడ్లో ఉండి గోదావరి పడవ ఎక్కి సకా పడవలో వెళ్ళి అక్కడ స్నానాలు చేసి ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అంటే అసలు చెప్పలేము. అసలు అక్కడ పేరవరంలో కూడా ఎంత వసతి కల్పించారో, అసలు ఎన్ని మంచాలు కొన్నారో, ఎన్ని అంతమందికి మంచాలు వేయటువంటి మాటల పొరుపులేంటి, ఎంత ఇదిగా చేస్తున్నారు అనుకున్న వంటలేంటి, అసలు చెప్తే తీరదు. భోజనాలేంటి ఎంత బాగా చేస్తున్నారో అసలుకి, ఎంత జనం వచ్చి ఎంత బాగా చేస్తున్నారు అసలుకి. అంతమందికి కల్పిస్తున్నారంటే గోదావరి స్నానం పిరమిడ్ పక్కనే, అసలు ఎంత అదృష్టం అసలు దొరికిద్దా. అక్కడికి కెరటాలు వెళ్తే గోదావరి స్నానానికి వెళ్తే పుట్టింటికే కూడా చాలదు, అంత ఇది, అంత అంత పుట్టింటికి వెళ్ళిన కన్నా ఎక్కువ వస్తుంది కదా, ఎంత బాగుంటుంది. నలుగురు చుట్టాలైతే నలుగురికి ఉండాలా అనుకుంటా. అలాంటిది వాళ్ళు ఎంతమంది అన్నదానం చేస్తున్నారో, ఎంత గొప్పదో అసలుకి. ఇంత ధ్యానాన్ని కనిపెట్టిన పత్రిసారికి నమస్కారాలు చేయాలి. పత్రిసారే ఆయన ఒక్కడే ఇంత ధ్యానాన్ని పెంచి ఇంత కాడికి తీసుకొచ్చి ఇంతమందిని ప్ర ప్రయోజకులను చేసి ఇంత జనాన్ని అసలు చేశాడంటే ఆయనకు చెప్పుకోవాల్సిన ఎంత చక్ ఎంత చేసినా కూడా తక్కువే. మనం ఎందుకు ఒక్కొక్క ఒక్క క్షణం కూడా మనం ఎందుకు సరిపోము పత్రిసారి చేసిన వర్కు. ఆయన వల్లే ఇంత జనాన్ని తయారు చేసి ఇంతమందిని అప్పచెప్పి ఎన్ని ఊళ్ళు ఇవాళ హైదరాబాద్ దాకా వచ్చి మేము ఇలా చేస్తున్నాం అంటే పత్రి సారు మా సుబ్రహ్మణ్యం సారే. ఫస్ట్ మా సుబ్రహ్మణ్యం గారికి thanks చెప్పుకోవాలి. ఆయనే మా ధ్యానం అంటే తెలియదు, ఆయనే మమ్మల్ని ఇంతకాడికి తీసుకొచ్చి ఇలా ధ్యానం చేయండి, ఇలా బాధలు పోతాయి, ఇట్లా చదువు వచ్చింది, మీ పిల్లలు మంచి ప్రయోజకులు అవుతారు అని మమ్మల్ని ఇంత ఇదిగా తీసుకొచ్చారంటే మా సుబ్రహ్మణ్యం సారే.
ఎంతో మమ్మల్ని అసలు కొంచెం కాదు, మాకు చెప్తే తీరదు, అంత బాగా మమ్మల్ని చూసుకున్నారు. మమ్మల్ని పుట్టింటోళ్ళకన్నా మేమే మీ పుట్టిల్లు అని అంటారు. మా మామగారు ఉంటారు పత్రి అదే సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ అమ్మగారు మమ్మల్ని, నీ పుట్టిల్లమ్మా ఎందుకు ఇలా అనుకుంటా, ఇలా అనుకోకూడదు, నీ పుట్టిల్లు నువ్వు ఇప్పుడు రావాలి చెయ్యాలి, నువ్వు ఇలా ధ్యానంలోకి వచ్చావంటే మామగారు ఎందుకు మామగారు ఇలా ఉన్నాము, ఎందుకు మాకు ఏం ఏ రకంగా మేము సప్లై చేయలేము, మేము తీరవలేము అంటే, ఇది నీ పుట్టిల్లు, నువ్వు అట్లా అనుకోబాకు. అసలు మామగారు కూడా ఎంత చేసిద్దంటే అంత చెప్తే తీరదు. సుబ్రహ్మణ్యం గారు వాళ్ళ అమ్మగారు మా అమ్మ పుట్టిల్లు కన్నా ఎక్కువ, నీ పుట్టిల్లు అమ్మ ఇది అని మమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేసింది. మా పిల్లలు ఏంటి ఎంత బాగా చూసుకుంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్తారు మా పిల్లలు, ఇంటికి రమ్మని ఎంతో ఇదిగా పిలిచి, యశ్వంత్ ఏంటి, యశ్వంత్ వాళ్ళ ఆవిడేంటి, చాలా అమ్మాయి యశ్వంత్ వాళ్ళ ఆవిడ ఎంత బాగా చూసుకుంటుందో, చూసుకొని పిల్లల్ని రమ్మంటది. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంత బాగా చూసుకుంటారు మమ్మల్ని, పుట్టిల్లు చాలు అంత బాగా చూసుకుంటారు మమ్మల్ని. మా ఫ్యామిలీ మొత్తాన్ని ఏ ఒక్కరో కూడా తక్కువ అవనీరు, అంత బాగా చూసుకుంటారు. ఈరోజు మా అట్లా ఉన్నామంటే మా సుబ్రహ్మణ్యం సారు అంత బాగా చూసుకుంటున్నారు. ఇట్లా ఉన్నామంటే హైదరాబాద్ వచ్చామంటే ఆయనే కారణం, ఇట్లా చూసుకుంటున్నాం ధ్యానం చేసి. ఆయన ఎంత చేసినా మేము తలుసుకున్నా తక్కువే అసలుకి. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ మాకు ఢిల్లీ, హైదరాబాదు వాళ్ళు చూసుకొని మమ్మల్ని ఇంత కాడికి తెచ్చిన వాళ్ళకే చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి మేము. చాలా thanks వాళ్ళకి మేము. మా అమ్మాయి పె పెళ్ళికి చేయటానికి కూడా వాళ్ళే ఎంత బాగా పులుముకున్నారు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి, బాగుండాలి, వాళ్ళు వాళ్ళు ధ్యానం చేసేవాళ్ళు కావాలి, వాళ్ళు మనకి పిల్లలు మంచి ప్రయోజకులు అవ్వాలి, ఒకళ్ళతో చెప్పించుకోకూడదు, ధ్యానం చేయాలి అని. మా అల్లుడు గారు కూడా ధ్యానం మొన్న వాళ్ళ ఇంటికి వెళ్ళారు, సుబ్రహ్మణ్యం గారు ఇంటికి, మా కూతురు అని మా రాణి అని మా అల్లుడు గారు వెళితే ఇలా ధ్యానం చేయండి అని సార్ గారు ఎంతసేపు చెప్పారు అని అంట, ఎంత ఇదిగా చెప్పారు, ఎంత బాగా మాట్లాడారు అని అని అందు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళారు మా అమ్మాయి అని మా అల్లుడు. అంత బాగా చూసుకున్నారు. మాస్టర్లు ఎంత ధ్యానం అంటే సార్ గారు దేనవరంలో వాళ్ళకి పిరమిడ్ ఉందండి. పిరమిడ్ ఉంటే పొలం పొలాల్లో ఏడు ఎనిమిది ఎకరాల ఏం పక్షులకే పంట వేసి పక్షులకే వదిలేసాడు. పక్షుల కోసమే వేసాడు పంట, పక్షులు తినాలి. ప్రతి ఆదివారం వెళ్ళి అక్కడ క్లాసులు పెట్టించి ర్యాలీలు చేపించి అక్కడ కూడా ఒక వ్యాన్ కొన్నారు ర్యాలీ కోసం. అసలు ఎంత చేస్తున్నారో, అసలు ఎంత బాగా చేస్తున్నారంటే అంత బాగా చేస్తున్నారు సారు. అందుకే ఆఫీస్ కూడా ఇక దిగిపోయారు. ఇంకా ఇదే పిరమిడ్నే చూసుకోవాలి, ఆ పిరమిడ్ని ఈ పిరమిడ్ని ర్యాలీలు అన్నీ చూసుకోవాలని శాంతం ఇక దిగిపోయారు. ఇంకా మా యశ్వంతే చూసుకుంటున్నారు ఆఫీసు. ఇంత అవకాశం ఇచ్చిన వారికి, పిఎంసి వారికి, పత్రి సార్కి చాలా ధన్యవాదాలు. పిఎంసి వారికి, స్వర్ణమాల అమ్మకి, పత్రి సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంతటి ఈ ధ్యానానికి చాలా నమస్కారాలు.